भारत माता की जय! भारत माता की जय! भारतीय जनता జై జై మాతా! భారత్
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అరవింద్ గారి నాయకత్వం! పోచవరక్క గారి నాయకత్వం!
అన్నా జరిగే, ఏ అన్నా జరుగు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ
ఏ టిల్లు జరుగు. స్వీట్ తీసుకో. వినీత్, వినీత్, వినీత్ జరుగు. అరే జరుగు, అరే జరుగు.
కానీ ఇంకేమి?
రాజధాని ఉన్న రాష్ట్రం, అత్యధికంగా ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నటువంటి రాష్ట్రం, మన పక్కనే ఉన్నటువంటి రాష్ట్రం, అక్కడ మోసపూరిత అబద్ధాలు గ్యారంటీలు ప్రకటించి ఏదైతే పబ్బం గడుపుకుంటుందో కాంగ్రెస్ పార్టీకి పాతర పెట్టినట్టు పాతాళానికి తొక్కేసిండ్రు మహారాష్ట్ర ప్రజలు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ చెప్పేవి చేసేవన్నీ కూడా బూటకపు మాటలు, బూటకపు చేష్టలు అని ఆ ప్రజలు అర్థం చేసుకొని గట్టిగా బుద్ధి చెప్పారు ఎలక్షన్లలో. పాతాళానికి పడిపోయిన పరిస్థితి మహారాష్ట్రలో. మోదీ గారి నాయకత్వంలో అమలవుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఓటు వేసి అభివృద్ధి బాటలో మేము నడుస్తాం, ఆ రథసారథి బాటలో మేము నడుస్తామని ముందున్నారు మహారాష్ట్ర ప్రజలు. ఈ అబద్ధపు మాటలు చెప్పే సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడెక్కడైతే మహారాష్ట్రలో పోయి ప్రచారం చేసిండో అక్కడక్కడ పాపం కిందికి పోయిన పరిస్థితి. పోకుండా మంచిగా ఉండునేమో, కొన్నేట్లు ఎక్కువ వస్తుండనేమో. పోయి 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అన్నాడు. స్వయాన వాళ్ళ నేషనల్ ప్రెసిడెంట్ ఖర్గే గారే చెప్పిండ్రు, అమలు చేయని గ్యారంటీలు అమలు చేయని మాటలు చెప్పకండిరా నాయనా అని మంచిగా చివాట్లు పెట్టిండు. అయినా కూడా వీళ్ళు విన్నరా? వినలే. పోయి ఇష్టానుసారం మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. ప్రజలు చాలా వివేకవంతులు అయినరు. ఆ పక్కన కర్ణాటకలో చూస్తున్నారు, చూసిండ్రు. ఇక్కడ తెలంగాణలో చూస్తున్నారు, చూసిండ్రు. మరి ఈ పక్కనే ఉంది కదా మహారాష్ట్ర, అక్కడ ప్రజలు ఇవన్నీ గమనించిండ్రు కదా. గమనించి మంచిగా కర్ర కాల్చి వాత పెట్టిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈ రోజున మోదీ గారి నాయకత్వానికి ఓట్లు వేసి మహాయుతి కూటమికి అత్యధికంగా 3-4 దశాబ్దాల నుండి లేనటువంటి మెజారిటీని మహారాష్ట్రలో ఈరోజు తెచ్చిపెట్టారు మహారాష్ట్ర ప్రజలు. ఈ సందర్భంగా మహాయుతి కూటమి కార్యకర్తలందరికీ, బీజేపీ కార్యకర్తలందరికీ హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఏక్నాథ్ షిండే గారికి, ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గారికి, అజిత్ పవార్ గారికి, వీరందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు. ఈ రోజున తెలంగాణ ప్రజలు ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఏదైతే మోసపూరిత గ్యారంటీలని చెప్పి మనం అష్ట కష్టాలు పడేలాగా చేసిండ్రో పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డ పరిస్థితి తెలంగాణ ప్రజలకు ఈరోజు వచ్చింది. కానీ రానున్న రోజులు మాత్రం బీజేపీ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్దే. అక్కడ మహారాష్ట్రలో ఫామ్ అయింది డబుల్ ఇంజన్ సర్కార్. ఇక్కడ కూడా రానున్న రోజుల్లో తప్పకుండా ప్రజలు డబుల్ ఇంజన్ సర్కార్కి ఓటు వేస్తారు, డబుల్ ఇంజన్ సర్కార్ని తీసుకొస్తారు. అభివృద్ధి శ్రేయస్సుకు ఏదైతే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నాయకులు కార్యకర్తలందరూ పనిచేస్తూ ఉన్నారో వారి అభివృద్ధి సంక్షేమ ఫలాలు వారి అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఏవైతే ఎక్కడికక్కడ అమలవుతూ ఉన్నాయో బీజేపీ ఉన్న రాష్ట్రాలలో అవన్నీ గమనించి తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేది డబుల్ ఇంజన్ సర్కార్, భారతీయ జనతా పార్టీ సర్కార్ అని మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాను. వికసిత్ భారత్ దిశగా మహారాష్ట్ర ప్రజలు అడుగు వేశారు. తప్పకుండా రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలు అడుగు వేస్తారని తెలియజేసుకుంటూ ఈరోజు ఎక్కడికక్కడ కూడా కార్యకర్తలందరూ కూడా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మరొక్కసారి మహారాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాభినందనలు. ఒక మంచి నిర్ణయం తీసుకొని అభివృద్ధి బాటలో ప్రయాణిస్తూ ఉన్నారు. మరొక్కసారి కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి జగిత్యాల పట్టణంలో మహారాష్ట్రలో మహాయుతి కూటమి మోదీ గారి నాయకత్వంలో భారీ మెజారిటీ సంపాదించిన కారణంగా విజయోత్సవ సంబరాలు చేసుకుంటా ఉన్నాము. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మోదీ గారి కుటుంబ సభ్యులు, బీజేపీ కుటుంబం అంతటికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా రానున్నవి ముందు రోజులు ఖచ్చితంగా ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. అబద్ధపు గ్యారంటీలు చెప్పి ఏదైతే రైతులను, యువకులను, మహిళలను, మరీ ముఖ్యంగా విద్యార్థులను మోసం చేస్తూ వస్తుంది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్. అక్కడ మహారాష్ట్రలో ఏదైతే జరిగిందో ఇక్కడ తెలంగాణలో కూడా రానున్న రోజుల్లో అదే జరుగుతుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ విచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా మీడియా మిత్రులకు, మా సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.